అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు అసలు. Thanks అండి.
నాకు ఇస్తాను. హరి గారు, thank you so much అండి. అంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉందన్నమాట, అందుకోసమని.
I will close it. Sure. Okay అండి, thank you అండి. సో రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం. Thank you.
6 o'clock కదండి?
Morning 6.
Okay, thank you అండి. నమస్తే, శుభరాత్రి. సో యాక్చువల్లీ పిల్లలు వెయిట్ చేస్తున్నారండి మనకి పాదాభ్యంగం శిరోభ్యంగం డెమాన్స్ట్రేషన్ ఇవ్వడానికి. రోజు మనకి శివగారి క్లాస్ 9 దాటిపోతుంది కాబట్టి లేట్ అవుతుంది. ఇవాళ యాక్చువల్లీ 8:30, 7:30 to 8:30 session అనమాట. సో ఆల్రెడీ 15 minutes late ఉంది. అండ్ రెండు మెటీరియల్స్ కూడా రెడీగా ఉన్నాయి, అవన్నీ మీరు తీసుకుంటే రేపు మార్నింగ్ చార్ట్ పేపర్స్ వస్తాయండి. శివగారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కదా, రేపు ఈవినింగ్ లోపల దానిపైన వర్క్ చేయమన్నారు. సో మీకు పాసిబిలిటీ ఉంటే ఈరోజు నైట్, లేదంటే రేపు ఎర్లీ మార్నింగ్ కూడా మీరు లేచి చదువుకోవచ్చండి. So maybe will start with the youngest participant. Material తీసుకోవడానికి మీలో మీకే తెలుసు. సో ప్లీజ్ వచ్చి గణపతి దగ్గర ఉంది. సుందర్రాజ్ గారు అన్నట్టు అంటే ఒక దీక్షలాగా తీసుకుందామండి. ఎందుకంటే మనకి ఇంత సమయం ఇచ్చి సిఎస్డిఎస్సి వాళ్ళు ఇంత జ్ఞానాన్ని మనకి ఇచ్చారు కదా, సో దాన్ని ప్రాపర్గా మన జీవితంలో యూటిలైజ్ చేసుకోవాలని ఒకసారి గణపతికి ప్రార్థన చేసి అది తీసుకోవచ్చు. ప్లీజ్ నెక్స్ట్ లైన్లోకి రండమ్మా.
అలా లైన్లోంచి వెళ్ళిపోండి, అలా లైన్లోంచి వెళ్ళిపోండి.
Please form the line. అమ్మ ఒక్క నిమిషం, ఏజ్ వైజ్ వెళ్దాము. అండ్ దంపతులు ఒక కాపీ తీసుకోండి ప్లీజ్. నెక్స్ట్
నెక్స్ట్ ఎవరు? మీ ఇద్దరిలో ఎవరు?
తీసుకోండి. ఓకే.
దంపతులు ఒకరు తీసుకోండి మరి, మీ అందరూ వెళ్తారు.
అంటే.